పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్లాడండి. దేవుని మాటలు వినే ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జీవం గల దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మహిమగల తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు. నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ అమూల్యమైన ప్రేమను బట్టి, నీ ఉచితమైన ప్రేమను బట్టి నీకు వెలలేని స్తోత్రాలు వందనాలు తెలియజేస్తూ యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచ్చిన చూసుకుందామండి. హనోకు అరవై ఐదు ఏండ్లు మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ దేవునితో మూడు వందల అరవై ఐదు ఏండ్లు మరి దేవునితో నడుచుచు దేవుడు అతనిని తీసుకొని వెళ్ళెను. అప్పుడు అతడు లేకపోయెను. మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి మృతి నొందెను. దేవునికి వందనాలు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నాకు ఇచ్చిన భాగ్యం, తరుణం, ఎన్నిక లేని దాన్ని ప్రభ, యోగ్యత లేని దాన్ని దేవా, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.